బీసీలను కూటమి ప్రభుత్వం అణచివేస్తోందని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు అన్నారు. ఈ మేరకు mangalagiri కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు నాగమల్లేశ్వరరావు, పారేపల్లి మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి ముఖ్య ఉద్దేశం, రాయలసీమలో కర్నూలు జిల్లా అధ్యక్షునిగా పివి ధర్మేంద్ర అనేటువంటి వ్యక్తిని జిల్లాకి అధ్యక్షుడిగా నియమించేటటువంటి సందర్భంలో ఈ రోజున ఇక్కడ ఈరోజు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. మరి యువకుడు, ఉత్సాహవంతుడు, ప్రజల సమస్యల మీద నిరంతరం కూడా పోరాటం చేసేటువంటి వ్యక్తి. కర్నూలు జిల్లా అంటే మనందరికీ తెలిసినటువంటి విషయమే. అక్కడ బలహీన బడుగు వర్గాల వాళ్ళు దాదాపు 80% పైబడిగా ఉన్నటువంటి జిల్లా. ఆ జిల్లాలో బలహీన వర్గాలు చెందినటువంటి వారు అత్యధిక శాతం రాజకీయాల్లో కానీ, ప్రజా సంఘాల్లో కానీ, రాష్ట్రంలో కానీ కీలకమైనటువంటి వ్యక్తులుగా వ్యవహరిస్తున్నటువంటి జిల్లాలో మరి యువకుడు, ఉత్సాహవంతుడైనటువంటి ధర్మేంద్ర గారిని ఈరోజు జిల్లా అధ్యక్షుడు నియామక పత్రం ఇస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా జూన్ 6వ తారీఖున తిరుపతిలో బీసీల ఆత్మగౌరవ సభను కూడా భారీ ఎత్తున ఏర్పాటు చేసుకోవటం కూడా జరిగింది. ఆ క్రమంలో కూడా ఆ సభను విజయవంతం చేయాలని, ఎందుకంటే సాక్షాత్తు ఏడుకొండల వెంకటస్వామి సన్నిధిలో బీసీల ఆత్మగౌరవ సభను పెట్టాలని మరి మొన్న తిరుపతిలో కూడా వివిధ కుల సంఘ నాయకులు, బీసీ సంఘ నాయకులు అందరితో సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి ఆ డేట్ కూడా నిర్ణయించడం జరిగింది. ఆ సభను కూడా విజయవంతం చేయాలని చెప్పని రాష్ట్ర ప్రజలందరికీ, బీసీలు అందరూ కూడా, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీస్ వర్గాలందరూ కూడా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఆ యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పని మరి పిలుపునివ్వటం జరుగుతూ ఉంది.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘానికి కర్నూలు జిల్లా నూతన అధ్యక్షులుగా ఈపీ ధర్మేంద్ర గారు నియామకం చేయడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు వారు కేసన శంకరరావు గారి నాయకత్వంలో మరి రాష్ట్రం మొత్తంలో కూడా బీసీ సంక్షేమ సంఘం అనేది ప్రతి జిల్లాల్లో కూడా వార్డు కమిటీల నుంచి కూడా చాలా బలోపేతం అనేది జరుగుతుంది.
బీసీ సంక్షేమ సంఘం కుల జనగణన మీద గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోరాడుతూ ఉంది. మొన్న జరిగిన ఢిల్లీ నిరసన ర్యాలీలో మరి నిజంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పూర్తిగా బీసీ సామాజిక వర్గాలన్నీ కూడా రుణపడే విధంగా ఆయన వచ్చి స్వయంగా ఆ నిరాహార దీక్షలో కూర్చోవడం, బీసీలకి మా తెలంగాణలో మా వాటా 60% కేటాయిస్తాం, మీరు కూడా దాన్ని అమలు జరిగే విధంగా ప్రయత్నాలు చేయండి అని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అక్కడికి వచ్చి కూర్చున్నాడంటే బీసీల పట్ల ఆయనకున్న చిత్తశుద్ధి అనేది మనకు అర్థమవుతుంది.
ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. గ్రౌండ్ స్థాయిలో కర్నూలుకు వచ్చినప్పుడు అన్నవారు నన్ను కలిసడం జరిగింది, నాగమల్లేష్ అన్న గారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని, నేను ఎదుర్కొంటున్న సమస్యల్ని, అదేవిధంగా బీసీలు ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని కొన్ని దృష్టికి తీసుకురావడంతో అన్నగారు దీనిపైన మనం ప్రతిఘటించాలి అని అంటే, దీనిపైన సమస్యలకు పరిష్కారం వెతుక్కోవాలి అని అంటే మనం ఒకరమే ప్రయత్నం చేస్తే ఎటువంటి లాభం ఉండదు. దీంట్లో మీరు సంఘంలోకి వచ్చి బీసీ సంక్షేమ సంఘం ద్వారా మా అందరి సపోర్ట్ ఉంటుంది, మీరు దీంట్లోకి వచ్చినట్లయితే మీకు మంచి పరిష్కారం దొరుకుతుందని చెప్పడంతో నేను అన్నగారిని కలవడం జరిగింది. శంకరరావు అన్నగారిని కలిసినప్పుడు అన్నగారు బీసీల గురించి ఎంతవరకు పరితపిస్తున్నారు, బీసీల గురించి ఎంతవరకు ఇప్పుడు వరకు ఎన్ని ఎన్ని పోరాటాలు చేశారన్నట్టు ఒకసారి చెప్పడంతో నేను కూడా బీసీల కోసం నా వంతుగా కృషి చేయాలన్న ఒక ఉద్దేశంతో బీసీ సోదరులు చాలామంది ఎన్నో ఇబ్బందులు గురవుతున్నారు, దీని మీద నా వంతుగా నేను ప్రతిఘటించాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ సంఘంలోకి రావడము, నా మీద ఉన్నటువంటి నమ్మకం, ఇంత నమ్మకం ఉంచి నాకు ఇంతటి పెద్ద బాధ్యతను అప్పగిస్తున్నటువంటి ఈ కమిటీ సభ్యులకు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా.